మరి మీరేం చేయాలి? మన మద్భక్తు మద్దిజీం నమస్కురం మచ్చిత్త సర్వదుర్గాని మత్ప్రసద తరిసే సర్వధర్మ పరిత్యజ మమేకం శరణం వజ్జ. నేనేం చేయాలంటే ఇది చేయాలి. నేను చేయకపోతే ఏం చేస్తాను? కామేశ క్రోధేశ రజగుణ సమద్భవ, దాంట్లో కొట్టుకుపోతాను. చిత్తంలో ఇంకా కోరికలు ఉన్నాయనుకోండి, అప్పుడు డబ్బులు సరిపోవనుకోండి, అప్పులు తీసేసుకుంటాం. అంటే ఈ విధంగా మళ్ళీ దానికోసం మళ్ళీ కష్టపడాలి. సో ఇప్పుడు ఏమంటుంటే కృష్ణుడు, మీరు ఏం చేయాలి అంటే మీరు ఏదో పని చేసి కూడా ఇష్టానుసారంగా మీరు పని చేసే ముందు మచ్చిత్త సర్వదుర్గా అని, అది ఇప్పుడు భక్తులు అవ్వాల్సిన వాళ్ళు రెండింటికి దగ్గరలో ఆన్సర్లు ఉండాలి. ఎప్పుడైనా మీరు ఎవరు అని ప్రశ్నించినప్పుడు సరైన ఆన్సర్ చెప్పాలి. మీ పర్పస్ ఏంటి అని చెప్పినప్పుడు సరైన ఆన్సర్ చెప్పాలి. ఈ రెండింటికి మీ దగ్గర సరైన ఆన్సర్లు ఉంటేనే మీకు మెచ్యూరిటీ పెరిగింది, are you are devotee అనొచ్చు. చదువు పట్ల ఇంట్రెస్ట్ లేదనుకోండి, you become labour. ధర్మం పట్ల ఇంట్రెస్ట్ లేదనుకోండి, you become labour. Interest is very important. మంది సమ్మర్లో భక్తికి దూరం అయిపోతారు అనమాట. ఎందుకంటే వాళ్ళ శరీరాలు విపరీతంగా హార్మోన్ ఇంబ్యాలెన్స్తో వాళ్ళు విపరీతమైన బద్ధకంగా పోతారు. రాత్రంతా నిద్ర పట్టదు, ఎందుకంటే గాలి వేయదు. పగళ్ళు పొద్దున్న నిద్ర లేకపోతే ఆక్సిజన్ దొరకదు. సో రాత్రి నిద్ర పట్టక, పొద్దున్నే నిద్ర లెగక, అప్పుడు 7 గంటలు వేసే లోపల ఆక్సిజన్ మెల్లగా అలిసిపోతాం. చక్కగా అలిసిపోయి పొద్దున్న ఆక్సిజన్ పీల్చుకోలేదు, 7 దాటింది, దాహం పెరుగుతుంటది. బ్రహ్మముహూర్తంలో ఎవరైతే వాటర్ తాగలేదో వాళ్ళకి చాలా రోగాలు వస్తాయి. మన బ్రహ్మముహూర్తం 4 గంటలకి శరీరానికి వాటర్ కావాలి. అప్పుడే లోపల ఉన్న శరీరంలో టాక్సిన్స్ అన్ని బయటికి పోతాయి. మనం 7 గంటల వరకు పడుకుంటే మరి 4 నుంచి 7 గంటల వరకు కనీసం 1 లీటర్ వాటర్ తాగాలి. సో ఆ టైంలో వాటర్ తాగలేదా మనము రోజంతా కూడా డీహైడ్రేషన్, వడదెబ్బ తగులుతుంది, ఎండకి ఎండిపోతాం. మధ్యాహ్నం 12 గంటలకల్లా నీరసం వచ్చేస్తుంది, సాయంత్రం కల్లా శరీరం వీక్ అయిపోద్ది, మళ్ళీ నైట్ అంతా నిద్ర పట్టదు. ఈ విధంగా ఇలాంటి చెడు అలవాట్లు, ఇలాంటి చెడు బ్యాడ్ టైం టేబుల్ ఉన్న వ్యక్తులు ఈ సమ్మర్ హాలిడేస్లో 10 రోజుల్లో రోగగ్రస్తులు అవుతారు, చాలా వీక్ అయిపోతారు. అలాంటి వాళ్ళతో మనం మాట్లాడలేం, మెంటల్ డిప్రెషన్కి వెళ్ళిపోతారు. స్వామి ఏమన్నారంటే దుఃఖ దోషాన్ని దర్శనం. నా భక్తులు దుఃఖాన్ని దోషాన్ని దర్శిస్తారు. నా భక్తులకి ఏది దుఃఖము ఏది దోషం వాళ్ళకి ముందే నేను చెబుతాను. ఎందుకంటే వాళ్ళకి చాలా ఇష్టమైన వాళ్ళు. ఇది చాలా దుఃఖము, ఇది దోషము, ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది ఇలాగుండు, ఇలాగుండకు, ఇప్పుడు లెగు, ఇప్పుడు లెగకు, ఇప్పుడు తిను, ఇప్పుడు తినకు, ఇది తాగు, ఎందుకు తాగాలి, ఇది చెడ్డది, వాళ్ళతో వెళ్ళకు, అక్కడ ఉండకు. ఇవన్నీ కూడా ఆలనా పాలన వ్యవస్థ మొత్తము Hare Krishna మంత్రము అమ్మా నాన్న కాబట్టి కలియుగంలో ఆ జపం వినే వాళ్ళకి చక్కగా భగవంతుడు మంచిగా ఆయన గైడ్ చేస్తారు, శబ్దావతారం కాబట్టి. మీరు ఎవరు అని చెప్పినప్పుడు మీరు మీ అంత నేను ఇది అనేది అని చెప్పకూడదు అనమాట.
ఆ భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది, దాని ఆధారంగా అకార్డింగ్ టు భగవద్గీత 15.7 మమ వంశ జీవలోకో జీవభూత సనాతన. నేను ఎవరిని, నేనేం చేస్తున్నా, ఇక్కడ ఏంటి, అకార్డింగ్ టు భగవద్గీత 15.7 శ్లోక. లైక్ that మీరు ఎవరు అనేది మీకు తెలియాలి. మరి మీరేం చేయాలి? మన మనవో మద్భక్తు మద్దిజీం నమస్కురం మచ్చిత్త సర్వదుర్గాని మత్ప్రసద తరిసే సర్వధర్మ పరిత్యజ మమేకం శరణం వజ్జ. నేనేం చేయాలంటే ఇది చేయాలి. నేను చేయకపోతే ఏం చేస్తాను? కామేశ క్రోధేశ రజగుణ సమద్భవ, దాంట్లో కొట్టుకుపోతాం. అంటే మీరెవరు, మీరేం చేయాలనే విషయాలు ఎప్పుడైనా మాట్లాడినప్పుడు మీరు భగవద్గీత శ్లోకాల ఆధారంగా మాట్లాడాలన్నమాట. ఓకే, సో మీరెవరు అని తెలుసుకోవడానికి మీరు భగవద్గీత 15 అధ్యాయం 7వ శ్లోకం చదవాలి. సో మీరు ఏం చేయాలి అన్నప్పుడు 18 అధ్యాయం 57 అంటే ఏం చేయాలి అని వర్క్ చేయాలి. ఎలా వర్క్ చేయాలి? చాతిస్థ కర్మాని. నేను ఎవరినంటావా? శ్రీకృష్ణులో భాగం. మా స్వామి నవ్వుతే నేను నవ్వుతా, మా స్వామి ఆనందం నాదే ఆనందం, మా స్వామి శక్తి నాకే శక్తి, మా స్వామి ఆలోచనలు నా ఆలోచనలు. నేను ఎవరు అనుకుంటున్నావు? I'm a part and parcel of Krishna. అలా చెప్పాలి మీరు. అప్పుడు మీకు ఉత్సాహం ఆనందం వస్తుందన్నమాట. అరే మమ వంశ జీవులో ఒక జీభూత సనాతన, నేను భగవంతుని యొక్క భాగాన్ని. సో ఏం చేయాలి? 18 అధ్యాయం 57 శ్లోకం ప్రతి పనిలో చేతస్ కర్మ అన్ని పనుల్లో ఆయన మీద డిపెండ్ అవ్వాలి. నిరంతరం మచ్చిత్త సర్వదుర్గాని. మీ చిత్తం ఉంది కదా, ఈ చిత్తం అంటే ఏంటి? 84 లక్షల జన్మరాశుల్లో ఉన్న చెడు ఆలోచనలు అన్నీ ఉన్నాయి కదా, ఆ చిత్తంలో కృష్ణుని పెట్టుకోవాలి మీరు. ఇప్పుడు ఏం చేయాలి? పనులు చేస్తున్నారు మీరు అందరూ, అదే పెద్ద ప్రాబ్లం. పని చెయ్యండి. ఏం పని చేస్తుండ్రు? చిత్తంలో వాడికి వైన్ ఇష్టం అనుకోండి, దానికోసం వెళ్ళిపోతాడు. చిత్తంలో ఆయనకి ఏ వాసనలు ఉన్నాయో ఆ వాసనల ఆధారంగా ఆయన పనికి వెళ్తాడు. చిత్తంలో ఆయనకి ఇంకా డబ్బులు ఎక్కువ కూడబెట్టుకున్న అహంకారం ఉందనుకోండి, రోజంతా పని చేస్తుంటాడు. చిత్తంలో సరేలే సరిపోతే డబ్బులు సింపుల్ హ్యాపీగా ఉందా అనుకోండి, అంత పని చేస్తాడు. సో ఇప్పుడు ఏంటంటే ఈ చిత్తంలో సరిగ్గా లేదనుకోండి వాసనసు, అప్పుడు ఏం చేస్తాం? ఈ చిత్తం ఆధారంగా పని చేస్తుంటాం ఇష్టానుసారంగా పొద్దునుంచి రాత్రి వరకు. చిత్తంలో ఇంకా కోరికలు ఉన్నాయనుకోండి, అప్పుడు డబ్బులు సరిపోవనుకోండి అప్పులు తీసేసుకుంటాం. అంటే ఈ విధంగా మళ్ళీ దానికోసం మళ్ళీ కష్టపడాలి. సో ఇప్పుడు ఏమంటుండే కృష్ణుడు, మీరు ఏం చేయాలి అంటే మీరు ఏదో పని చేసి కూడా ఇష్టానుసారంగా మీరు పని చేసే ముందు మచ్చిత్త సర్వదుర్గా అని. అది ఇప్పుడు మీరేం చేయాలంటే ఏ శ్లోకం చదువుతారు? 18 అధ్యాయం 57, 58. ఈ మీకు ధైర్యాన్ని ఇచ్చి, మీకు ఏ కష్టం వచ్చినా, మీకు ఏదైనా మీకు టెన్షన్ వచ్చినా, కష్టం వచ్చినా, ఎవరైనా అవమానించినా వెంటనే ఎక్కడికి పరిగెట్టాలి భగవద్గీత అంటే 18వ అధ్యాయం 58వ శ్లోకం. మచ్చిత్త సర్వదుర్గాని మత్ప్రసాదర్యసే. ఈ చిత్తంలో మచ్చిత్త సర్వదుర్గాని కృష్ణుని పెట్టుకుంటూ జపం చేసి అని పెట్టుకున్నానా సర్వదుర్గాని, he will take care, he will take care. ఎందుకంటే అలా వచ్చేసాడు నా లోపలికి ఆయన, he will take care.
1866 ఏంటి? సర్వధర్మ పరిత్యాజి. మళ్ళీ ఆయన దగ్గర ఉన్నప్పుడు నువ్వు మళ్ళీ పక్కింటి గురించి ఆలోచించకూడదు. వన్స్ కృష్ణ దగ్గరికి వచ్చేసామా మీకు శరణం వచ్చా. ఇది మీరు చేయాలన్నమాట. నౌ ఇవన్నీ చేసినాక భగవంతుడు మీకు ఇష్టపడాలంటే ఏం చేయాలి? ఇప్పుడు లవ్, ప్రేమ, మీరెవరు, మీరేం చేయాలి? సో లాస్ట్ది ఏంటి? భగవంతుడు మిమ్మల్ని ఎలా ప్రేమించాలి లేదా మీరు ఎలా ప్రేమిస్తారు? ఒకటే 1868 ఏం భగవంతుడు మిమ్మల్ని ఇష్టపడాలన్నా అందరికంటే the best భక్తుడు ఎవరు అని తెలుసుకోవాలన్నా ఈ శ్లోకం 18 గొప్ప ఇష్టమైన వ్యక్తులు ఎవరంటే ఈ భగవద్గీతని చెప్పేవాళ్ళు, చదివించేవాళ్ళు వారనమాట. సో ఇదనమాట జీవితం అంటే ఇంతే. మీరెవరు, మీరేం చేయాలి? ఎక్కువ పనులు చేస్తున్నారంటే మీ చిత్త కృష్ణుడు లేడు. మీకు సరిగ్గా గైడెన్స్ లేదనుకోండి, బంగారం కావాలి, రైట్? మీకు జియాలజిస్ట్ లేడనుకోండి, మీరు ఊరంతా బంగారం తవ్వరనుకోండి, నథింగ్. మనకి పని ఈజీ అవ్వాలి. బతకడం అంటే కష్టపడడం కాదు, కృష్ణుడితో నడవడం. సారథి నడిచినట్టు అర్జునుడు, మీరు కూడా లైఫ్లో గైడ్ ఉండాలి, గురువు ఉండాలి. లేకపోతే ఏం కష్టపడుతుంటారు బయట? ఇప్పుడు చూడండి, గురువు వచ్చారు, నాలుగు నియమాలు వచ్చాయి, ఎంత కష్టం తగ్గింది. నాకు తాగుబోతుడు ఫోన్ చేసి, ప్రభుపాద రాకపోయేసరికి నా డబ్బులన్నీ మద్యం తాగేవాడిని, నా మద్యానికి 30,000 ఖర్చు అయినాయి, మాంసం బయట తినేవాడిని దానికి 20,000, తర్వాత ఇంకేమున్నాయి, ఇంకా చెడు. ఈ విధంగా ఎంత డబ్బులు, అంత కష్టాలు పడేవాడిని డబ్బుల గురించి. అండ్ ప్రభుపాద వచ్చారు, కష్టం తీస్తారు. ఇప్పుడు చూడండి అంత ఫ్రీ అయిపోయాను. అరే ఏం కష్టం లేదు నాకు, చాలా సింపుల్, ఫుడ్ కోసం కష్టపడతాను అంతే. లైక్ that మీ గురువు వచ్చారనుకోండి, గైడ్ వచ్చారనుకోండి, మీ కష్టాలు తగ్గిపోతాయి. ఎందుకంటే మచ్చిత్ సర్వదుర్గాని మత్ ప్రసాద్ తరయసే. సో ఈ విధంగా మీరు ఏం చేయాలనేది మీరు సొంతంగా చేయకండి కృష్ణుడితో. ఓకే, లైక్ that శ్లోకం నేర్చుకోండి అమ్మా మీరందరూ, ప్రాక్టికల్గా చెప్పండి భగవద్గీత.